ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకి నలుగురిని నామినేట్ చేసినట్లుగా ద్రౌపది ముర్ము ప్రకటించింది. మొత్తానికైతే పన్నెండు మందిని నామినేట్ చేయాల్సి ఉంటుంది రాష్ట్రపతి చేతుల మీదుగా. ఇది article eighty sub clause three ద్వారా జరుగుతుంది. ఈ నలుగురు నామినేషన్లో ఉజ్వల్ నికమ్, హర్షవర్ధన్, సదానందన్, మీనాక్షి జైన్ అనే నలుగురిని నామినేట్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. దీన్ని ప్రధాని నరేంద్ర మోడీ తెలియజేశారు. దీంతో రాజ్యసభలో కమలదళం సెంచరీని చేసినట్లుగా ప్రకటించింది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గాజాపై ఇజ్రాయిల్ దాడులు యాభై ఒక్క మందిని పాలస్తీన్లను మృతి చెందించినట్లుగా తెలుస్తుంది. నిన్న జరిగిన దాడుల్లో ఇజ్రాయిల్కు చెందిన ఆర్మీ యాభై ఒక్క మందిని చంపినట్లుగా తన ప్రకటనలో తెలియజేసింది. సహాయ కేంద్రం వద్ద ఆహారం కోసం వెళ్ళిన గాజా వ్యక్తులని ఇరవై నాలుగు మందిని చంపినట్లుగా ప్రకటించింది ఇజ్రాయిల్. ఇరాన్ అధ్యక్షుడైన మసూద్ పైన ఇజ్రాయిల్ దాడి చేసింది. ఈ దాడిలో రెండు వందల యాభై లక్ష్యాలను ధ్వంసం చేస్తున్నట్లుగా ఇజ్రాయిల్ ప్రకటించింది. అదేవిధంగా తెలంగాణలో ఎలాగైతే కూల్చివేతలు జరిగాయో అదేవిధంగా అస్సాం అనే రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నట్లుగా అస్సాం ప్రభుత్వం ప్రకటించింది. అస్సాంలో గోల్పారా జిల్లాలోని రిజర్వ్ ఫారెస్ట్లో అనుమతి లేకుండా కట్టిన నిర్మాణాలను పంతొమ్మిది వందల ఎనభై రెండు రిజర్వ్ ఫారెస్ట్ చట్టం ద్వారా కూల్చివేయడం జరిగిందని అక్కడ ఉన్న సీఎం ప్రకటించడం జరిగింది. Thank you friends.